హాయ్ అండి అందరికీ, Ganga Sunny యూట్యూబ్ ఛానల్. నేను ఇవాళ దోప్చర్ల అనే ఊరు అయితే వచ్చానండి. అయితే ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్ గుడి అండి ఇది. శివలింగం టైప్లో ఉంటుంది గుడి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నేను ఫుల్ వీడియో చేశాను, మన ఫుల్ వీడియోలో లింక్ వస్తుంది చూడండి, ఎవరు మిస్ కాకండి. చాలా అంటే చాలా మంచి గుడి. ప్లీజ్, చాలా నేను మంచిగా చేశానండి, మొత్తం వీడియో అంతా ఫుల్గా తీశాను. ప్లీజ్ ఎవరైనా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి, ఎవరు మిస్ కావద్దు. ఇవాళ ఇక్కడ ఇడుములు కూడా జరుగుతున్నాయి, ఇడుములకు కూడా వచ్చాం మేము.
ఇదిగోండి, ఇదే శివలింగ గుడి. దోప్చర్ల అనే ఊర్లోని గ్రామంలో ఉందండి దోప్చర్ల అనే గుడి. అయితే ఇక్కడ గుడి గోపురం టైప్లో ఉంటుంది ఎక్కడైనా, కానీ ఇక్కడ గుడే శివలింగం గుడిలాగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. నేను లోన్ కూడా అంతా తీసాను, మీకు ఆ వీడియో కూడా పెడుతూ ఉంటాను. ఇది చూడండి, ఎదురైతే శివుణ్ణి పెట్టారు, పక్కనే స్వామీజీని కూడా పెట్టి పైన అయితే శివలింగం నాగసర్పంతో ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఎదరు కూడా శివలింగాలతోని డెకరేషన్ చేశారు. ఇదిగోండి, ఇదైతే పైన బాగా పైన ఇక్కడైతే శివలింగం కింద ఉండి పాముది నాగపాము చుట్టూ చుట్టి పైన పడగలా పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. చాలా పైన అంతా కూడా ఇలా రౌండ్గా గుడి కూడా రౌండ్గా కట్టారు. ఇదంతా ఊరండి. నిజంగా చాలా ప్లేస్ కూడా ఇక్కడైతే ఇంకో టెంట్ దగ్గరే ఇడుములకి భోజనాలన్నీ పెట్టుకుంటే ఇక్కడ అన్ని చేసుకుంటున్నారు అందరూ. చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఇది కట్టడానికి నిజంగా వాళ్ళకి ఎన్ని రోజులు పట్టింది నాకైతే తెలియదు కానండి. చాలా అంటే చాలా చాలా నీట్గా ఎక్కడ కూడా బోరు కొట్టకుండా అట్లా చూసేలా కట్టారండి. నేను స్వామి మేము వచ్చాం కదా, ఇక్కడైతే చక్కగా ఏంటి పెయింటింగ్ విషయంలో కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. ఇక్కడ వచ్చి దత్తాత్రేయుడు శివుడు గుడి అండి ఇది. ఇది రెండో స్టేర్లో ఉంది. అయితే ఇక్కడ తాంబేలు దేవుణ్ణి కూడా ఎదురుగా పెట్టి ఇక్కడ దత్తాత్రేయుని శివుని టైప్లో ఇక్కడైతే ఈ లోన ఆవు దగ్గర దత్తాత్రేయుడు స్వామిని అయితే పెట్టారు, వినాయకుడిని అన్ని కూడా. డెకరేషన్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా కూడా చేశారండి. నాగసర్పం టైప్లో చాలా అంటే చాలా బాగుంది. ప్రతి చోట కూడా చిన్న చిన్న శివలింగాల టైప్లో వేసి చక్కగా ఇంకోండి ఇక్కడైతే చిన్న గోపురం టైపు లాగా ప్రతి దేవుణ్ణి పెట్టారండి ఇక్కడ. ఇక్కడైతే లైట్లు అయితే లేవు. మేము పైకి వచ్చాక మేము ఇవన్నీ తీసాము. ప్రతి చోట చక్క నీట్గా డెకరేషన్ ఏంటి, చక్క పెయింటింగ్స్ కూడా చాలా నీట్గా చాలా బాగుంది, చూసేలాగా ఉంది. కానీ లోన చాలా మంది పడతారు జనం కూడా. రౌండ్గా గుడి లోన కూడా చాలా అంటే చాలా రౌండ్గా చేశారండి. లోనకో పక్కనే మెట్లు ఉంటాయి, ఒక స్టేర్కి ఒక్కో మెట్లు పైకి ఎక్కచ్చు. ఇది వచ్చి కొంచెం కింద పక్కని పాదాలు దత్తాత్రేయుడి పాదాలతోని ఇది ఆ స్వామి ఇక్కడ ఉన్నారని అంటున్నారండి. ఇక్కడ శివలింగం టైప్లో ఉండి దానిపైన శివుడిది విగ్రహం కింద పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇది వచ్చి ఫస్ట్ స్టేర్ అండి. మనం మూడో స్టేర్లో శివలింగం పాము చూసాం కదా, రెండో స్టేర్లో దత్తాత్రేయ స్వామి. ఇది ఫస్ట్ ఎంట్రింగ్ లోనికి వెళ్ళడానికి సాయిబాబా పాదాలను పెట్టి శాంతరూపిణిగా సాయిబాబాని అయితే పెట్టారంటండి. ఇక్కడ ప్రతి చోట పక్కన మునేశ్వర్లు, పక్కన నాలుగు నలుగురిని పెట్టారు. మధ్యలో వచ్చి సాయిబాబాని పెట్టారు. ఇదంతా స్కూ రౌండ్గా ఉందండి గుడి కూడా. లోన శివలింగం ఎలా రౌండ్గా ఉందో గుడి కూడా అంతే రౌండ్గా చక్క నీట్గా కూడా ఉందండి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ప్రతి చోట కూడా పెయింటింగ్ విషయంలోనైనా అంతా చాలా బాగా నీట్గా చేశారండి. నాకైతే గుడి చూస్తుంటే నిజంగా చాలా అక్కడ చాలా ప్రశాంతంగా కూడా ఉంది గుడి అంతా. ఈ గుడికి నేను ఫస్ట్ టైం అండి. ఎప్పుడు ఈ ఊరు నుంచి వెళ్తాం కానీ ఈ గుడి చూస్తాను, ఎప్పుడు లోనకైతే రాలేదండి. తర్వాత వచ్చి ఇక్కడ పడిపూజ కింద నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను కదండి. అలా పడిపూజ కింద అయితే చక్కగా పెట్టారు. స్వాములు ఇడుములు రోజు ఇలా పడిపూజ కింద పెట్టుకొని స్వామివారికి ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి కూడా ఉందండి. ఎదరో అయ్యప్ప స్వామి పెట్టారు, వెనకట్ల అయ్యప్ప స్వామి గుడి. ప్రతి ఆ రోజు శని త్రయోదశి రోజుని ఈ వీడియో తీసానండి నేను. ఆ రోజు అక్కడ వెంకన్న బాబు నామాలు కూడా పెట్టారు. నిజంగా చాలా బాగుంటే ఆ ఊరోళ్ళు కూడా స్వాములందరూ కూడా వాళ్ళకు వచ్చిన చుట్టాలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, ఎవరింటికాడైనా.
స్వాములు వేరు వేరు శరణమయ్యప్పని. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం హరి అయ్యప్ప స్వామి స్వామి శరణం. బయటికి వెళ్ళాలమ్మా, భోజన వారు భోజనానికి బయటికి వెళ్ళాలి. భోజన వారు బయటికి వెళ్తారు, లోపలికి వస్తారు. అమ్మా భోజన వారు భోజనట్టుగా.
లాస్ట్కి అయితే మేము స్వామివారికి వెళ్ళిపో ఆ ఇడుములన్నీ అయిపోయిన తర్వాత స్వామి దగ్గర మేము ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాము. నేను మా స్వామి అయితే గుడికి వెళ్తున్నారు. అక్కడ అయ్యప్పకి ఆ ఇడుముళ్ళు అయితే దర్శనం వేసాము. అలాగే స్వామివారికి కూడా వాళ్ళకి చేతిలో ఆ సంభాషణ అనేది పెడతా ఉంటారండి. వాళ్ళకి వాళ్ళ తోచింది వాళ్ళు. అలాగైతే ఆ స్వామికి మేము పెట్టుకున్నాము. మా స్వామికి కూడా వచ్చే నెల ఇడుముళ్ళు మూడో తారీఖునండి. ఇలా చుట్టూరు అన్నీ తిరిగారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ అయితే కొట్టండి, ఎవ్వరు మర్చిపోవద్దు. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి మంచిగా. మా స్వామి అయితే ఆ స్వామి వెనకతలా తిరుగుతున్నారు, వాళ్ళ బావే కదండి. నిజంగా ఈ వీడియో నాకు చాలా బాగా అనిపించింది. ఈ గుడిని మీ అందరికీ నచ్చుతుంది అయితే అని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.
బాగానే జరిగింది. ఆ.